మాట్లాడు.
Hello friends, welcome back to my channel. Hello అండి, హలో హలో అండి, welcome back to my channel once again. Welcome back, welcome back అండి. Two X L.
WhatsApp number
Hi అండి. లైవ్ కొత్తగా స్టార్ట్ చేశానండి మళ్ళీ. హాయ్ అండి. ఒక్క నిమిషం అండి. ఇదేంది, విమలా గారు అమౌంట్ వేశారు, మళ్ళీ బఫర్ అవుతుందా? వేశారు.
చేశారంటున్నావా? స్క్రీన్ షాట్ తీసావా?
తస్నీం ప్రిన్సీ ఊరికి వెళ్ళిందా అక్క అమ్మతో?
తీసావా?
వెళ్ళిపోయింది. చాలా స్లిమ్ అయ్యారు అక్క. అవునా, ఇంకా అవ్వాలమ్మా. చాలామంది తిడుతున్నారు ఏందో
పెడుతున్నారు ఎవరు?
సబ్స్క్రైబర్స్.
ఏమంట?
ఇప్పుడు కాదు, లావ్ అయ్యానని చెప్పి. ఫైవ్ ఎక్స్ఎల్ అండి, five X L, four X L, three X L. Good morning అమ్మా, good morning. Four five three three four five సైజెస్లో అవైలబుల్గా ఉంది. డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ అండి, చాలా చాలా బాగుంది డ్రెస్ అయితే. డార్క్ బాటిల్ గ్రీన్కి మంచి లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో బార్డర్ బార్డర్లో ఇచ్చారనమాట. సూపర్ అంటే సూపర్గా ఉందండి. Six forty nine free shipping.
సైజులు ఏంటి?
Four X L, five X L, three X L, three four five sizes,
Four five six, four X L, five X L, six X L,
three four five three four
three X L, four X L, five X L.
second time అవునండి.
Cost ఎంత బావా?
Six forty nine free shipping అండి.
Six forty nine free shipping.
ఏం చేయలేదమ్మా, ఆ పౌడర్ ఒకటి తాగాను, అది కూడా కొంచెం నాకు ఇబ్బంది అవుతే అది కూడా ఆపేశాను.
Free shipping.
ఆడవాళ్ళు లావు అవుతున్నారంటే తింటేనే లావు అవ్వరు, తినపోయినా లావు అవుతారు. ఏమైనా పీసీఓడి, థైరాయిడ్ ఇలాంటి నానా ఉంటాయి. పెళ్ళికి ముందైతే ఎంత సన్నగా ఉండేదాన్ని ఇలా. కుసుమ గారు కలర్స్ ఉన్నాయా? లేదండి, ఇది సింగిల్ కలరు. దీనికి ముందు చూపించాను ఇంకో కలర్, ఇదిగోండి ఇదో కలర్ ఉంది. ఇది కూడా సిక్స్ ఫార్టీ నైన్కే ఇస్తాను, కావాల్సిన వాళ్ళు తీసేసుకోండి. Six forty nine, six double nine అన్నానుగా, six forty nine free shipping. మీరు అలవాటు పడ్డ రేట్లు ఇంకా యాభై అనేసరికి మీకు లేకపోతే లేకపోయింది లాభం. Six forty nine free shipping అండి. ఇదంతా జరీ, ప్యూర్ జరీ అండి, ప్యూర్ జరీ పక్కా. ఇదిగోండి ఎంత నీట్గా ఉంటుందో ఫినిషింగ్ అయితే. Pure zari, six forty nine free shipping, five X L size, three four five అండి. ఇందులో కూడా సైజెస్ అయితే three four five, six forty nine free shipping. Kusumalatha గారేనా? కిడ్స్ వేర్ కోసం వెయిటింగ్. అవునా, రిటర్న్ ఏం లేవండి. Six forty nine free shipping, చాలా బాగుంది. Three X L, four X L, five X L, three X L, four X L, five X L అండి. ఓకేనా? ఇంకొకటి కూడా చూపిస్తానండి మీకు. ఇది ఫైవ్ ఎక్స్ఎలే కదా, ఇది ఫైవ్ ఎక్స్ఎల్ అండి.
Blue photo పెట్టు.
బ్లూ ఉంది ఇందులో. టాప్స్ ఇవాళ చూపించిన వరకు మొత్తం టాప్స్ ఏ ఉన్నాయో అవి చూపించేసాను. కుసుమలత గారేనా?
నువ్వు కదలమాకు, నువ్వు సొంత కూర్చోవాలి.
Six forty nine free shipping అండి. Six forty nine free shipping. ఇందాక మనం చూసాం కదా గ్రీన్లో, అలాగే పింక్ కలర్ అనమాట. గ్రీన్ కలర్ చూసాం కదా, అందులో పింక్ కలరు, ఇందులో ఫ్లవర్ డిజైన్ వచ్చేసిందండి. డార్క్ పింక్ కలర్కి బేబీ పింక్ కలర్ బార్డర్ అనమాట.
చూపి
Three X L, four X L, five X L, six forty nine free shipping అండి. Three X L, four X L, five X L sizes three four five సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. Six forty nine free shipping. Four X L గ్రీన్ది డీటెయిల్డ్గా చూపించండి అక్క, నాకు కావాలి.
అది మిర్రర్ దగ్గర చూపి.
మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి అమ్మా, పెడతాను.
ఇదిగో కూర్చో అమ్మా. అది తీసి అదొక్కటి తీయి, అదే అక్కడ కూర్చో.
లలిత లలిత శ్రీ గారు
జరుగు ముందు
ఫీడింగ్ డ్రెస్సులు ఎక్కడ పెట్టావో అక్కడ పెట్టు, మళ్ళీ దాన్ని ఒక్కదాన్ని సపరేట్గా ఎందుకు పెడుతున్నావు?
జరుగు,
Six forty nine free shipping అండి.
ఇక్కడ
చాలా చాలా బాగుంది డ్రెస్సు, మిస్ చేసుకోవద్దు.
చూపించు, అది తగ్గించు.
మంచిగా యోక్ పార్ట్ అంతా కూడా చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను. పింక్ది,
Cost six forty nine, free shipping,
దాంట్లోనే గ్రీన్ కూడా ఉందండి. Same pink and green combinations ఉన్నాయి.
free shipping. Size three four five,
Three four five.
three X L, four X L, five X L.
Like చేయరా లైవ్ని? లైక్ చేయండి. లేవండి, నేను వేసుకున్న టాప్ లేదు.
Neck part చూపించు.
Six forty nine free shipping అండి.
అలా కాదురా, అది నెక్ అని తెలియాలిరా. నెక్ అని తెలియాలంటే లేదు జాగ్రత్తగా చూపించాలి, అది నెక్ అని తెలియాలి.
Six forty nine free shipping అండి.
చూడు ఎంత కనబడుతుందో.
సిఓడి లేదమ్మా, పెట్టలేము. సిఓడి అంటే ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తాను, అది మీకే మీకే ఎఫెక్ట్ అవుతుంది.
నెక్ ముందుకు జరిగినట్టు వెనక్కి
సేమ్ అందులోనే గ్రీన్ కూడా ఉంది.
ముందుకు జరగడం ఇంకేమైంది బాగుంది.
లలిత గారు గ్రీన్ చూపించమంటున్నారుగా, చూపిస్తున్నానండి. ఇదిగోండి గ్రీన్ అండి, గ్రీన్ కలర్లో చాలా చాలా బాగుంది డ్రెస్ అయితే. ఒకసారి నెక్ దగ్గర చూపించు గ్రీన్ కూడా.
Six forty nine free shipping అండి. గ్రీన్ కూడా చూపించాను కదా, నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, ఓకేనా? Six forty nine free shipping అండి.
Green colour four X L Raghavi కావాలా?
గ్రీన్ కలర్ ఫోర్ ఎక్స్ఎల్ రాఘవికి, okay. Four X L okay.
Six forty nine.
Number ఇదిగోండి, ఇదేనండి eight zero one double nine six forty nine free shipping. Raghavi గారు తీసుకున్నారండి ఫోర్ ఎక్స్ఎల్ దీంట్లో. Thank you thank you so much అమ్మ Raghavi, keep shopping with us.
ఓకేనండి, లైవ్లో కూడా చెప్పేసాము, పక్కన పెట్టేసాము.
Thank you అమ్మా. ఫోర్ ఎక్స్ఎల్ ఇది పెట్టేశారు రాఘవి. పిల్లలవి అడిగారు కదండి.
వెళ్ళిపోయావా? ఉండరా, కౌంటర్ తిరిగి మడత పెట్టరా.
యామిని గారు ఉన్నారా? యామిని గారు బాబా, యామిని గారికి ఫొటోస్ పెట్టు.
అవే యామిని భరత
నెంబర్ పిన్ చేసి ఉంటుంది చూడరా లలిత గారు. చక్కగా ట్వంటీ ఎయిట్ అండి సైజు. మామూలుగా మీకు సెంటీమీటర్స్లో తెలియాలంటే సిక్స్టీ ఫైవ్ అండి.
ఏమంటే చూడండి, పిల్లలు చూపిస్తున్నారు
మా ప్రిన్సి పాప ఉంది కదా, కరెక్ట్ సైజు.
ఫాస్ట్.
ఫోన్ చేసావా?
మరి మనం మెసేజ్ పెట్టావు, చూసి చూడక.
టూ పీసెస్ నైట్ డ్రెస్సెస్ అండి. నాకు కావాలి, త్రిబుల్ ఎక్స్ఎల్ కాదు, చిన్నపిల్లలు అండి ఇవి. సిక్స్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ సరిపోతుంది. ప్రిన్సి పాప సెవెన్ ఇయర్స్, ఆవిడకే సరిపోగా సిక్స్ ఇయర్స్కి ఎందుకు సరిపోదండి? సరిపోయిద్ది, బేషుగ్గా సరిపోయిద్ది. బ్లాక్ వాంట్ ఓకే బాబా, బ్లాక్ తీసేసుకున్నారు యామిని గారు.
ఓకే ఇదిగో.
Five double nine free shipping అండి. Five double nine free shipping. చాలా బాగున్నాయి డ్రెస్సెస్, మిస్ చేసుకోవద్దండి పిల్లలవి. Five double nine free shipping. ఏంటి ఆ రోజు మొత్తం సోల్డ్ అవుట్ అయిపోయినాయా?
అయిపోయింది కదా.
అయిపోయి ఇటూనే ఉన్నాయా?
ఎవరు బావా?
Five double nine free shipping.
Yamini Bharat.
Three fourth ఉన్నాయండి, ఫుల్ ప్యాంట్లు ఇవి, ఇవి రెండే ఉన్నాయి. Five double nine free shipping అండి, ఈ టూనే ఉన్నాయి.
త్రీ ఫోర్త్లు అండి ఇవి. Five fifty free shipping, three fourth sizes, five fifty free shipping. మంచి బ్రాండెడ్లోనేనండి. కలర్స్ చూపిస్తాను. సిక్స్ ఇయర్స్ పిల్లలకేనండి, సిక్స్ సెవెన్ ఇయర్స్ పిల్లలు, ఫైవ్ నుంచి సెవెన్ ఇయర్స్ మధ్యలో ఎవరైనా తీసుకోవచ్చు మీ పిల్లల వెయిట్ని బట్టి.
రాసుకుంటావా?
మా ప్రిన్సి పాప మా ప్రిన్సి పాప చక్కగా వేసుకుంటుందండి daily.
కూర్చో, ఫోటో
Eleven to twelve years లేవండి.
photo తీసుకో. అది కూడా
ఆ డ్రెస్ ఉంది ఇంకా సోల్డ్ అవుట్ అవ్వాల. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. త్రీ ఫోర్త్. కొంతమంది పిల్లలు ఫుల్ ప్యాంట్లు వేసుకోరండి, షార్ట్లే వేసుకుంటారు. మా లక్కీ గాడు ఇలాంటి వాళ్ళు. బా మంచి పీచ్ కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. Six five six seven years వాళ్ళకండి, ఫైవ్ సిక్స్ సెవెన్ ఇయర్స్ వాళ్ళకండి.
అది కూడా ఆగు బాబు, ఈ ఫోటోలు తీసుకుంటా
రెడ్ కలర్ అండి, రెడ్ కూడా కాదు మెరూన్ కలర్
చూపాను.
అమ్మా. Five X L dress six forty nine free shipping అమ్మా లలిత.
ఇది కూడా అంట యామిని గారు.
Wow, white and black again five fifty free shipping అండి.
ఇది ఎంత బావా?
Five fifty free shipping, five fifty free shipping అండి.
యామిని భరత్
యామిని గారు తీసేసుకున్నారండి వైన్ కలర్ది sold out. Thank you thank you so much అండి యామిని గారు. Keep shopping with us. White black want బాబా, ఇది కూడా వైట్ బ్లాక్.
ఫోటో
యామిని గారు ఇది కూడా తీసేసుకున్నారండి. మన దగ్గర రెగ్యులర్గా తీసుకునే వాళ్ళ పిల్లల కోసం తీసుకొచ్చినవేనండి, చాలా బాగుంటాయి. మీరు తీసుకుంటాను కన్ఫర్మ్గా అంటే పెద్ద సైజ్ పిల్లలకు కూడా తీసుకురావడానికి రెడీ అనమాట. నేను మోస్ట్లీ మన మా సబ్స్క్రైబర్స్ పిల్లలందరూ కూడా మా పిల్లల ఏజ్ గ్రూప్ వాళ్ళే. ఎంత బాగుందో చూసారా మీరు, అబ్జర్వ్ చేసారా? హ్యాండ్స్ కూడా ఇలా చక్కగా మనకి ప్రిల్ వచ్చేసి హ్యాండ్స్ వచ్చాయి.
ఇంకా యామిని భరత్ గారు.
ఇదిగోండి ఇలా ప్రిల్ వస్తుంది, రౌండ్ నెక్, చాలా చాలా బాగున్నాయి. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ వాళ్ళకి లేవండి, లేవండి, పక్కాగా తీసుకుంటానంటే తీసుకొస్తానండి. చాలా చాలా బాగున్నాయి. త్రీ ఫోర్త్ అండి. ఫైవ్ సిక్స్ సెవెన్ ఇయర్స్ వాళ్ళకి కరెక్ట్గా సరిపోతాయండి.
మీకు ఏది నచ్చిందో అది స్క్రీన్ షాట్ పెట్టారనుకోండి, మీకు PhonePe number, Google Pay number పెడతాను.
బాయ్స్ లేవండి, బాయ్స్ లేవు.
మీకు ఓకే అనుకుంటే కనుక అమౌంట్ వేసి స్క్రీన్ పెట్టారనుకోండి ఆర్డర్ కన్ఫర్మ్ అవుతుంది. తర్వాత అడ్రస్ అడుగుతాము, మీరు అడ్రస్ సెండ్ చేశారనుకోండి నేను డిటీడీసీ ద్వారా మీకు పంపిస్తాము.
ఇంకా త్రీ పీసెస్ ఉన్నాయండి, చాలా చాలా బాగున్నాయి. Five fif five double nine five fifty three ఫోర్త్లు five fifty అండి. ఫుల్ బాటమ్స్ అయితే five double nine, three fourth వచ్చినవేమో five fifty. Eleven twelve years కా వాళ్ళ కాళ్ళు. బాగున్నాను అక్క, చాలా రోజులు అవుతుంది నీ లైవ్కి వచ్చి. అమూల్య బాగున్నానమ్మా, thank you. ప్రియక్క హాయ్ అక్క, ఎలా ఉన్నారు? లెవెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ లేవండి, తీసుకొస్తాను. దీక్షిత్కి ఉన్నాయా? లేవు.
అసలు దీక్షిత్ గారికి బట్టలే లేవు.
దీక్షిత్ గాడికి బట్టలే లేవు అమ్మ వాడికి. ఎన్ని ఇయర్స్ పాపకి అక్క? ఫైవ్ సిక్స్ సెవెన్ ఇయర్స్ వాళ్ళకి సరిపోతాయండి, హ్యాపీగా వేసేసేయచ్చు. మీ హెల్త్ అండ్ ఎట్లా ఉంది అక్క? మీ హెల్త్ ఎలా ఉంది?
ఇవన్నీ
బాగుంది బాగుందండి, thank you thank you so much Amulya. సరే సరే అంట. అమ్మా పాలు కావాలా? అది చింకి వాళ్ళ మమ్మీ పిలుస్తుంది, వెళ్ళు. అత్తని అడుగుపోయి ఇచ్చిద్ది. సరే వస్తున్నా ఉండి ఏడమ్మా.
ఫైవ్ డబల్ నైన్ కదా బాబాయ్, five forty nine.
Five fifty five forty nine only three పీసెసే ఉన్నాయండి, కావాల్సిన వాళ్ళ వెంటనే బుక్. చింకి వెళ్తావా? ఎల్లు. బై మేరీ బయటికి రావా, ప్రిన్సీ వస్తుంది. అది ప్రిన్సీ అంటున్నా, లక్కీ వస్తుంది. Thank you అను చూపించినందుకు. అయ్యో పర్లేదండి, నాకు ఫొటోస్ పెట్టడానికి అస్సలు అవ్వలేదండి యామిని గారు, అందుకే లేట్ అయిపోయింది, లేకపోతే ఎప్పుడో పెట్టేసేదాన్ని. మీరు చాలా డేస్గా అడుగుతున్నారు, సారీ అండి.
మాదే సారీ రివర్స్.
మాదే సారీ. ఓకే అను ఓకే. ఇవి వచ్చేసరికి మా బుడ్డి పాప ఉంది కదా, మా బుడ్డి పాప సైజ్ అండి. త్రీ ఇయర్స్ పిల్లలకి టూ త్రీ అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి వేయచ్చు. వన్ అండ్ హాఫ్ కాదులేండి, మంచిగా నడిచే వాళ్ళు టూ ఇయర్స్ నుంచి, వన్ అండ్ హాఫ్ అంటే టూ ఇయర్సే కదా, అమ్మో. టూ టు త్రీ ఇయర్స్ వాళ్ళకైతే సరిపోతుందండి. బాబాయ్ తీస్తావా?
ఒక నిమిషం బాబా, ఒక నిమిషం. Cost five fifty R S,
eighteen ఇయర్స్కి ఉన్నాయా అమ్మ తల్లి? లేవమ్మా.
size five to six years,
Korean night dresses ఉన్నాయా? లేవమ్మా. సాటిన్ క్లాత్లు మన వైపు వేయరండి ఇప్పుడు, ఇంకా సమ్మర్కి ఇంకా అస్సలు వేయరు. అవి సాటిన్ క్లాత్తో వస్తాయి కొరియన్ సైడ్వి.
ఇయర్స్ three fourth size.
నాకు పెట్టు అను three colours. Yamini గారు ఈ త్రీ కలర్స్ పెట్టమంటున్నారా?
Free shipping.
ఒకసారి యామిని గారు కట్టది పెట్టు బావ.
ఏది బాబా ఈ మొత్తమా
ఆ త్రీ కలర్స్ అంటే పెట్టు, చూస్ చేసుకుంటారో లేకపోతే ఆ త్రీ కావాలంటున్నారో అర్థం కాలేదు నాకు. ఫీడింగ్ కుర్తీస్ ఉన్నాయండి, చాలా అంటే చాలా ఉన్నాయి. Three pieces set feeding kurtis ఉన్నాయి, టాప్స్ ఉన్నాయి.
తీసేనా?
కానీ దానికంటూ ప్రాపర్ టైం దొరకట్లేదు, చూపిస్తానండి. థర్టీ త్రీ ఇయర్స్ పాప ఎట్లా అవుతారండి? బ్లాక్ చే బావా.
థర్టీ త్రీ మంత్స్ అయ్యి ఉంటాయి.
ఇయర్స్ అని పెట్టారు, కావాలని పెడతారుగా కొంతమంది. ఇది two two to three years వాళ్ళకైతే సరిపోతాయండి. దీంట్లో కలర్స్ చింకీ చింకీ కాదు, దీక్షిత్ గాడికి అడిగారు కానీ చింకీకి అడగలేదు చూడు.
ఇంకా చింకీ సైజ్ వచ్చినాయి చూడండి.
చింకీతో గొడవ పెట్టిస్తా నాకు.
ఫోటో
సారీ త్రీ ఇయర్స్ పాప. ఓకే అండి, ఉన్నాయండి. త్రీ ఇయర్స్ పాపకే చూపిస్తున్నాను నేను,
రేపు ఫోటో చూపిరా. ఆ ఫోటో ఇయ్యి బావా.
త్రీ ఇయర్స్ పాపకేనండి.
ఇదిగో
నన్ను కార్డ్ సెట్స్ వేసుకున్న అసలు ఈ సమ్మర్కి చాలా బాగున్నాను. Thank you, thank you so much అక్క, thank you so much అక్క.
అదే పెట్టు బావ.
కార్డ్ సెట్స్ సూపర్ ఉన్నాయంటండి, అదిగోండి రివ్యూ ఇచ్చేస్తున్నారు. ఫైవ్ ఇయర్స్ బాబుకి ఉన్నాయి, బాబులకు లేవండి, పాపలకే ఉన్నాయి. మా పాపలు ఉన్నారుగా, పాపలకే తీసుకొచ్చాను.
ఫోటో ఇయ్యి.
ఇదిగో
అసలు పనికిరాని
చింకీది. అవునా, చూడలేవే ఇదే దీక్షిత్ గారిదే కళ్ళల్లో పడింది చింకీ బల్ల.
అంతేనా? చింకీకి భయపడి పెట్టానని అబద్ధం చెప్పింటారు.
గొడవకు వచ్చిద్దని అబద్ధం చెప్పారేమో అడిగాని. మంచి మంచి కలర్స్.
ఇటీరా మూడు ఫోటో ఉందా? ఇది ఫోటో తీసుకుందాం. మరి ఏం చేస్తున్నావురా?
అను నాకు కావాలి ఇవి త్రీ బావా, త్రీ కావాలంట చూడు యామిని గారికి.
ఎవరికి? ఆగురు.
Five double nine free shipping అండి.
కాదండి, అదే టూ టు త్రీ ఇయర్స్ ఉంది కదా, ఆ డ్రెస్సెస్ కావాలి అంటున్నాను.
టూ టు త్రీ ఇయర్స్ ఇవా?
త్రీ మూడు కలర్లు కావాలి.
ఆహా, టూ టు త్రీ ఇయర్స్వి త్రీ కావాలంట.
ఓకే, ఇప్పుడు లైవ్లో చూపిస్తున్నారు అవేనండి.
ఓకే
పిక్ పెడతా చూడండి. ఆగు బావా, ఇవేనా?
ఇదిగో తీస్తున్నా, ఇంకా త్రీ కావాలంట. భలే ఉంది ఇది. లక్కోడు యాస్మిన్ ఎత్తు, యాస్మిన్కి కావాలేమో.
యాస్మిన్
నీ ఫోన్ వెళ్ళట్లేదేంటి?
నాది లైవ్లో ఉందమ్మా.
ఆహా, సరే సరేలే అయితే.
సరే
అయిపోయిన తర్వాత ఒకసారి చేయవా?
సరే, అయిపోయాక చేయమని. సిక్స్ టు సెవెన్ ఇయర్స్కి ఫస్టే చూపించానండి. ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ వదిన చూపించాను, వీటికి ముందే షార్ట్స్ చూపించాను. ఫుల్ లెంత్లో ఒకటే డ్రెస్ ఉంది, ఒకటే డ్రెస్ ఉంది. మా ప్రిన్ మా ప్రిన్సీ డ్రెస్ అడిగింది, నేను అంతకుముందు వాడింది కదా అని వద్దన్నాను. ఇది ఒకటే ఆగిపోయింది చూడు, తనకు నచ్చిందని అలా ఆగిందేమో ప్రిన్స్ అమ్మకే. ఇంక ఇది ఇప్పుడు తీసిన వాటిలో ఫోర్ ఇయర్స్ పాపకి, ఫోర్ ఇయర్స్ పాప అంటే కొంత కొంతమంది బొద్దుగా ఉంటారండి, కొంతమంది సన్నగా ఉంటారు.
మీరే చూసి చెప్పండి.
మీరే చూసి చెప్పండి. నేను మీకు కావాలంటే మెజర్మెంట్ చెప్తాను, ఏ సైజు ఉంది ఏంటి అనేది మెజర్మెంట్ చెప్తాను, దాన్ని బట్టి తీసుకోండి. చాలా బాగున్నాయండి. ఇవేం బటర్ఫ్లైస్ వచ్చేసి పికాక్ బ్లూ అండి, peacock blue, navy blue, wine colour, pista green, pink colour. బాబా త్రీ కలర్స్ అన్నారు కదా యామిని గారు తీసేస్తే.
పింక్ ఇది. వీటిలో కన్ఫర్మ్ చేయరండి ఏమేమి కావాలో మీరు రిపీట్గా నాకు పిక్ పెట్టండి.
ఫోర్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్. ఎవరిది అది?
యామిని గారు.
యామిని గారు. ఓకే, ఫోర్ డబల్ నైన్ అండి, four double nine free shipping, four double nine free shipping.
లేవండి, లేవు.
Six years పాపకి ఎంత బావా? ఫైవ్ ఫార్టీ నైనా? సిక్స్ ఇయర్స్ ఫైవ్ డబల్ నైనా? ఫైవ్ డబల్ నైన్ అండి. Full length three pieces sets అయితే five forty nine. Twenty five years వాళ్ళకి ఉంటాయి, బట్ ఇప్పుడు లేవండి, వస్తాయి ఒక టూ త్రీ డేస్లో వస్తాయండి.
వైను పింక్ పిస్తా.
వైన్ పింక్ పిస్తా సోల్డ్ అవుట్. ఆ త్రీ సోల్డ్ అవుట్ అండి. ఇంకా టూ సెట్సే ఉన్నాయి, టూ సెట్సే ఉన్నాయండి. మనోళ్ళు ఏమైనా పెట్టారా? మేరీ సాయి ఏమైనా పెట్టారా చూడు. ఇంకా టూ సెట్స్ ఉన్నాయండి. అక్క మా పాపకి ఇయర్స్ వచ్చాయి ఇంకా మాట్లాడడం లేదు. మీకు ఇద్దరు పిల్లలు కదా, ఒక్కొక్కరిది ఒక్కొక్కలా ఉంటాయమ్మా. మనం మాట్లాడుతూ వాళ్ళతో మా మాట్లాడించడమే, చిన్న చిన్నగా స్టార్ట్ చేస్తారు. మా ప్రిన్సమ్మ అయితే సిక్స్ మంత్స్ నుంచే స్టార్ట్ చేస్తుంది మాట్లాడడము.
ఇదిగో
టూ ఇయర్స్కి పర్ఫెక్ట్గా మాట్లాడింది. మా లక్కీ ఇప్పుడు త్రీ ఇయర్స్, ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెంగా వస్తుంది అనమాట ఆవిడకి.
యామిని గారు.
ఫ్లూయెంట్గా రాకపోయినా కొంచెం నత్తి నత్తిగా మాట్లాడుతుంది. కంగారేం పడొద్దు, త్రీ ఇయర్స్ దాటాక కూడా రాకపోతే అప్పుడు హాస్పిటల్కి వెళ్ళండి. ఓకే అక్క, thank you అక్క చెప్పినందుకు. ఓకే అమ్మ.
ఫోర్ ఎక్స్ఎల్ డ్రెస్ చూపించండి. ఓకే అండి, నేను రేపు వచ్చేస్తాను, మళ్ళీ రేపటి లైవ్లో కలుసుకుందాము. చాలా చాలా ఉన్నాయండి డ్రెస్సెస్ అయితే చూపించాల్సినవి. సో ఇవాళ పోస్ట్ చేసే వ్లాగ్ అనేది ఎడిట్ చేసుకోవాలి. ఇంతటితో వ్లాగ్ లైవ్ అనేది ఎండ్ చేస్తున్నాను. రోజు ఒక వన్ అవర్ వస్తాను. ఇంక ఇప్పుడు మా అమ్మ వాళ్ళు కూడా లేరు కాబట్టి ఇంకా రెగ్యులర్గా వచ్చేస్తాను. టూ టు త్రీ ఇయర్స్ బేబీస్కి అయితే ఇంకా టూ సెట్స్ ఉన్నాయి, కావాల్సిన వాళ్ళైతే మెసేజ్ చేసేయండి. Five double nine free shipping అండి, free shipping five double nine cost. చాలా బాగున్నాయి, మిస్ చేసుకోకండి.
టూ త్రీ ఇయర్స్ ఎంత బావా? Five
Double nine.
Free shipping.
Okay అయిపోయింది, వచ్చేస్తున్నా.
సరే
అక్క vlogs టైమ్స్ కొంచెం పెద్దగా చేయండి.
Not received
okay, ఇవాళ మాట్లాడామని చెప్పు.
అమ్మా. మెసేజ్ నేను ఓపెన్ చేశానమ్మా, మళ్ళీ ఒకసారి లైవ్ అయిపోయిన తర్వాత ఒకసారి మెసేజ్ చేయండి. అను చూసి మీకు రిప్లై ఇచ్చింది, తప్పకుండా చేయండి అమ్మ. కొద్దిగా మీరే గుర్తుపెట్టుకొని ఒకసారి. లేదమ్మా లైవ్ ఆపేస్తుంది, బ్లాగ్ ఎడిట్ చేయాలి అందుకోసమే.
ఉషాశ్రీ గారు మీరు చాలా బాగుంటారు, thank you అండి, thank you so much. చాలా వెయిట్ లాస్ అయ్యారు దీది, నిజమా ఫ్రెండ్?
ఏది కావాలమ్మా మీకు? I want అన్నారు కదా, ఒకసారి స్క్రీన్ షాట్ పెట్టరా.
ఏమో మా ఫ్రెండ్ కూడా అంది కానీ నాకు అనిపించలేదు. ఓకే బాయ్ అండి. ఏం చేయవా కుర్తా సెట్లు ఆపేసే బావా.